అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. మీరు వింటున్నారు మనందరి అభిమాన హాస్యనటుడు పద్మశ్రీ kanneganti brahmanandam గారి jeevita charitra. ఈరోజు ఎపిసోడ్లో వారి jeevita charitra పుస్తకంలోంచి మరికొన్ని చాప్టర్లు చదివి వినిపిస్తాను. ఆంజనేయ మహత్యం. శీలేన శోభతే విద్య. విద్య వలన వ్యక్తిత్వం వికసిస్తుంది. ఎక్కడో ఓ చోట అంటారు, విద్య దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతాం, పాత్రత్వాత్ ధనమాప్నోతి, ధనాద్ధర్మం తతః సుఖం. విద్య వినయాన్ని ప్రసాదిస్తుంది. వినయం వలన అర్హత కలుగుతుంది. విద్యా వినయాల వలన ధనం కలుగుతుంది. ఆ ధనము ద్వారా ధర్మ నిరతి, తదుపరి సుఖము కలుగుతాయి. తెలుగు సంస్కృతాంధ్ర సాహితీ సౌరభాల్లో ఇటువంటి పరిమళభరితమైన ప్రవచనాలెన్నో. నా విద్యయనం పూర్తయింది. అధ్యాపకుల దగ్గర అధ్యయనం పూర్తయింది. వినయం ఉండనే ఉంది. అర్హత పొందాననే నేను అనుకుంటున్నాను. ఇక మిగిలింది ధనం. ధనం మూలం ఇదం జగత్. ధనం మనిషి బ్రతుకుకు ఇంధనం. నా బ్రతుకు బండి సజావుగా సాగాలంటే నాకు కావలసింది ధనం. ఆ ధనం ఉద్యోగం చేస్తే వస్తుంది. అందుకే ఉద్యోగ వేటలో అప్లికేషన్ బాణాలు వేయడం మొదలుపెట్టాను. నేను చదువుకున్న డిఎన్ఆర్ కాలేజీలో, ఇంకా కొన్ని కాలేజీల్లో తెలుగు లెక్చరర్గా చేరడానికి అప్లికేషన్లు పెడుతూ ప్రయత్నాలు చేస్తున్నాను. నేను ఇంటర్లో ఎవరి ఇంటనైతే ఉన్నానో ఆ సున్నం ఆంజనేయులు గారు గుర్తొచ్చారు. ఆయన కోసం ప్రయత్నం చేశాను. అత్తిల్లో కొత్తగా ఒక కాలేజీ పెడుతూ ఆయన్ని రమ్మన్నారు. ఆ కొత్త కాలేజీకి ప్రిన్సిపాల్ ఆయనే. ఆయన్ని కలిశాను. ఉద్యోగం వచ్చే వరకు బిఏ వాళ్లకు, స్పెషల్ తెలుగు వాళ్లకు ట్యూషన్స్ చెప్పుకోమన్నారు. ఖాళీగా ఉండడం కంటే నలుగురి పాఠాలు చెప్పుకోవడం వల్ల డబ్బు వస్తుంది, అనుభవము వస్తుంది. ట్యూషన్స్ చెప్పడం మొదలుపెట్టాను. అటు ట్యూషన్స్ చెప్తూనే సున్నం ఆంజనేయులు గారి పనిచేసే కాలేజీలో ఆయనకు కాలేజీకి సంబంధించిన చిన్న చితకా పనులు చేసి పెట్టేవాణ్ణి. నేను చేసిపెట్టే పనులు మేనేజ్మెంట్కు తెలిసేలా చేయించేవారు ఆంజనేయులు గారు. ఆ కాలేజీ పేరు S V S arts and science college, Sri Valli Subrahmanyeswara arts and science college అన్నమాట. కొత్తగా పెట్టిన కాలేజీ కాబట్టి లెక్చరర్ పోస్టులకు అపాయింట్మెంట్స్ ఇస్తున్నారు.
ఆంజనేయుడు శ్రీరాముడికి బంటైతే నేను ఆంజనేయులు గారికి బంటులా మెలిగాను కాబట్టి ఆయన తరపున నేను అప్లై చేశాను. ప్రిన్సిపాల్ మనవాడే, మేనేజ్మెంట్ దృష్టిలో brahmanandam మంచివాడే. హమ్మయ్య, వెంటనే ఉద్యోగం వచ్చేసింది అనుకుంటున్నారేమో. లేదు మహాప్రభో, అక్కడ ఒక చిన్న ట్విస్ట్. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితేనే ఉద్యోగం అన్నారు. ఇంటర్వ్యూ చేసేదెవరో, ఏం ప్రశ్నలు అడుగుతారో ఏమీ తెలీదు. దేవుడు వరమిచ్చినా పూజారి వరం ఇయ్యలేదు అంటే ఇదేనేమో. ఇంటర్వ్యూ రానే వచ్చింది. నేను వెళ్ళనే వెళ్ళాను. లోపల ముగ్గురున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ మెంబర్ ఒక ఆయన, ప్రభుత్వం తరపు నుంచి ఇంకొక ఆయన, ఇక్కడి మేనేజ్మెంట్ తరపు నుంచి మరొక ఆయన. ప్రశ్నోత్తరాలు మొదలయ్యాయి. నా చేతుల్లో పట్టే చెమట నా చేతులకే తెలిసిపోతుంది. గుండెకు ఉక్కపోస్తోంది. తడారిన పెదాలతో సమాధానాలు చెప్తున్నాను. ఉద్యోగం పురుష లక్షణమంట. ఇంటర్వ్యూలో ప్రశ్నలు పరుష లక్షణం. కఠినంగా ఉన్నాయి. సులభంగానే చెప్తున్నాను. ఆఖర్న తెలుగులో ఏ కవి అంటే ఇష్టం అని అడిగారు. పోతన, నన్నయ్య, తిక్కన, శ్రీనాథుడు దబదబా అందరూ గుర్తొచ్చేశారు. ఎవరని చెప్పను, అందరూ మహాకవులే కదా. అప్పట్లో నేను జాషువా కవిత్వాన్ని ఎక్కువ ఇష్టపడేవాణ్ణి. వెంటనే తడుముకోకుండా జాషువా గురించి చెప్పాను. ఆయన రాసిన పద్యాలు తాత్పర్యాలు చెప్పమన్నారు. తడుముకోకుండా రాగయుక్తంగా పద్యాలు చెప్పి, నాటకానుభవం కదా మరి, తాత్పర్యాలు చెప్పాను. ఎంఏ తెలుగు కదా మరి. అందులో ఒక ఆయన ఉద్వేగంలో చప్పట్లు కొట్టాడు. ముందు ఆయన కొట్టాడు, ఆ తరువాత వాళ్ళు కొట్టాల్సి వచ్చింది. మీకొస్తే సెలక్షన్ బోర్డులో మీ పేరుంటుంది అని చెప్పి పంపారు. సెలక్షన్ బోర్డు దగ్గర ఎలక్షన్ సెంటర్ ముందు నిలబడిన విద్యార్థుల్లా ఎదురు చూస్తూ నిలబడి ఉన్నాను. లోపల నా నుదుటి మీద ముగ్గురు సంతకాలు గీయాలి. మళ్ళీ సెలక్షన్ బోర్డు మీద నా పేరు రాయాలి. ఈ రాతలు గీతలు రాసినవాడికి ఏ బాధ ఉండదు, రాయించుకునేవాడికే కదా ఆందోళనా పర్వం. ఎట్టకేలకు ఆ పర్వం ముగిసింది. సర్వం సంబరమే, విజయగర్వం అంబరమే. సెలక్షన్ బోర్డు మీద kanneganti brahmanandam అని నా పేరు రాశారు. సున్నం ఆంజనేయులు గారు నాకన్నా ఎక్కువ సంతోషపడ్డారు. ఆయన దగ్గర ఉండి చదువుకున్న ఒక విద్యార్థి ఇప్పుడు ఆయన దగ్గరే తెలుగు లెక్చరర్గా జాయిన్ అవ్వడం ఆయనకి గర్వకారణమయ్యింది.
మళ్ళీ అక్కడో మరో చిక్కు. అది కొత్తగా కట్టిన పెట్టిన కాలేజీ కాబట్టి బోధనా సమయం ఆరు గంటలేనంట. పన్నెండు గంటలు పనిచేస్తే ఫుల్ టైం లెక్చరర్ మొత్తం జీతం ఇస్తారు. కానీ ఇక్కడ అవసరం ఆరు గంటలే కాబట్టి పార్ట్ టైం లెక్చరర్గా అపాయింట్ చేసుకుంటామన్నారు. సగం జీతం, సగం ఉద్యోగం, సగమే సంతోషం. ఏమిటది అనుకున్నాను అప్పుడు. ఆ ముగ్గురూ కలిసి మేనేజ్మెంట్తో మాట్లాడారు. మీ కాలేజీలో ప్రస్తుతానికి ఫుల్ టైం లెక్చరర్ అవసరం లేకపోవడం మీ తప్పుగాని ఆ brahmanandam తప్పెలా అవుతుంది అని వాదించారు. అలా నేను ఫుల్ టైం తెలుగు లెక్చరర్గా అపాయింట్ చేయబడ్డాను. ఇక్కడ ఎవరు చక్రం అడ్డు వేశారు? ఆ చక్రధారే గదా. అలా నేను అధ్యాపకుడిగా మొదటి రోజు కాలేజీలో అడుగుపెట్టాను. తెలుగు విద్యాలయం, వర్ణమాలకు స్వర్ణమాల వేసే ఆలయం. పద్యానికి పట్టుచీర కట్టి ఛందస్సుతో అలంకారాలు దిద్ది, గద్యంతో నైవేద్యం పెట్టి, వ్యాకరణంతో మంత్రపుష్పం, సమాసాలతో ఫలం పుష్పం. అలా తెలుగు భారతికి అక్షర నీరాజనం సమర్పించుకునే చోట, అక్షర లక్షల భిక్షాల శిక్షణా శిబిరం, సరస్వతి మందిరం. అందులో ప్రవేశించాను భక్తుడిలాగా. ఆ కాలేజీ కొత్తది కాబట్టి ఎంబ్లెం తయారు చేయమన్నారు. Srivalli Subrahmanyeswara arts and science college. ఐదు పడగల పాముని వేసి కాలేజీ పేరు రాసి కింద ఒక కొటేషన్ రాశాను, శీలేన శోభతే విద్య అని. అప్పుడు నా జీవితం రెండు వందలే. మానవ జన్మ పరమ ఉత్కృష్టమైన జన్మ. పక్షిగాని జంతువుగాని మరే ఇతర జీవిగాని పుట్టినప్పటి నుండి గిట్టే వరకు అదే పేరుతో జీవిస్తాయి, అదే పేరుతో మరణిస్తాయి. కానీ మనిషి అలా కాదు. బాల్యం నుంచి వృద్ధాప్యం దాకా అన్ని దశలు చూస్తాడు. బ్రహ్మచర్యం నుండి మొదలుకుని సన్యాసం దాకా సాధించడానికి ఎన్నో అవకాశాలు సృష్టించాడా భగవంతుడు. కీర్తి కీటకానికి రాదు, మనిషికొస్తుంది. ఐశ్వర్యం ఏ ఇతర ప్రాణికి రాదు, మనిషికే వస్తుంది. అందుకే మానవ జన్మ పరమ ఉత్కృష్టమైన జన్మ. నేను ఏదో సాధించాలని సాధిస్తానని అనుకోలేదు. కానీ భగవంతుడు నన్నొక గమ్యం వైపు నడిపించడం మొదలుపెట్టాడు. ఆ గమ్యాన్ని చేరుకునే బాటని సుగమం చేయడం మొదలుపెట్టాడు. నా జీవితానికి ఆధ్యాత్మికమైన పరిమళాన్ని అద్దడమూ ఆరంభించాడు. ఆ పరిమళం ఆస్వాదించిన వారికే అవగతమవుతుంది. నేను చదువుకోవడమే గగనమైన రోజుల్లో సున్నం అనసూయమ్మగారు ఎవరు? నేనెవరు? మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అన్నట్టు నా జీవితంలో అందరూ మిథ్యలాగానే మిగిలిపోతే మధ్యలో ఆవిడ పరిచయం, ఆంజనేయులు గారిని ఆవిడ పరిచయం చేయడం, ఆయన నాకు సారస్వతాక్షర పల్లకీనందు కూర్చోబెట్టి వెళ్ళడం, ఇదంతా నా జీవన గమన నిర్దేశకత్వానికి సుగమమైన దారులు ఏర్పరచడమే కదా. అత్తిలి కాలేజీకి నేను ఇంటర్వ్యూ కోసం వెళతానని భగవంతుడికి మాత్రమే తెలుసు, నాకు తెలీదు. భగవంతుడు నా కోసమే ఎక్కడో భీమవరంలో లెక్చరర్గా పనిచేస్తున్న సున్నం ఆంజనేయులు గారిని ఈ కొత్త కాలేజీకి ప్రిన్సిపాల్గా రప్పించాడు. అందువల్లే నేను ఆయనకు అందుబాటులో ఉండి అభిమాన పాత్రుడినయ్యాను. ఆ ఇంటర్వ్యూ వరకు వెళ్ళగలిగాను, ఉద్యోగం సాధించాను. ఇది కూడా భగవంతుడి లీలే కదా. ఇక అత్తిలిలో ఉద్యోగమైనా అక్కడ గది తీసుకుని ఆ అద్దె కట్టి మెస్సులో భోజనం చెయ్యాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అప్పుడు నా జీతం రెండు వందలే, పేరుకి ఫుల్ టైం లెక్చరర్నే. కానీ న్యూ కమ్మర్స్ శాలరీ తక్కువ. ఎందుకంటే కొత్తగా పెట్టిన కాలేజీ కొంతకాలం సమర్థవంతంగా నడిపించి మెరిట్ స్టూడెంట్స్ని తయారు చేయగలిగితేనే అప్పుడు ఆ కాలేజీని గవర్నమెంట్ గుర్తిస్తుంది, జీతాలు పెరుగుతాయి. అందువల్ల అత్తిలిలో గది తీసుకుని ఉండటమంటే ఈ బ్రహ్మానందానికి బ్రహ్మప్రళయమే. అప్పుడు ఆంజనేయులు గారు భీమవరం నుంచి అత్తిలికి వచ్చి సాయంకాలం తిరిగి భీమవరం వెళ్ళేవారు. అరగంట ప్రయాణ సమయం. ఆయన దగ్గరే ఉండి ఆయనతోనే వచ్చి మళ్ళీ ఆయనతోనే వెళ్లే అవకాశం నాకు కలిగింది. అలా అది కూడా నాకు కలిసి వచ్చేలా చేసిందెవరు? ఆ నిర్దేశకత్వం ఎవరిది? నీరవ నిశ్చల నిశీధిని నెట్టేసి ప్రవృ ప్రకృతి ప్రణవనాదాన్ని ప్రభవించే ప్రభాతంలోకి ప్రతిదిన ప్రబంధాన్ని ప్రవచించే ప్రభా ప్రసరణం వైపు నడిపించేది, నీ దిక్కు అది అని నిర్ణయించేది, నీ దిక్కు అది అని నిర్ణయించేది ఎవరు? ఇంకెవరు? నా స్వామే కదా. ప్రపంచం పంకజంలా ప్రఫుల్లమయ్యే ప్రభాతం నా జీవితంలో నేను ప్రతిదినం చవి చూసేలా చేసిన ఆ ఆది మధ్యంతరహితుడికి, ఆ స్వామికి నా జీవితం అంకితమైంది. అలా నేను కొన్నాళ్లు ఆంజనేయులు గారి ఆశ్రయంలో చదువే కాదు ఉద్యోగమూ నిర్వహించాను. ఆ తర్వాత ఆయన అంతకు ముందు పనిచేసిన భీమవరం కాలేజీకి ఆయన అవసరం వచ్చింది. కొన్నాళ్లపాటు ఆయన లీవ్లో అత్తిలి వచ్చి ప్రిన్సిపాల్గా పనిచేశారు. కాబట్టి ఆయన తిరిగి వెళ్లాల్సి వచ్చింది. వెళ్ళిపోయారు. ఎందుకొచ్చారు? ఎందుకు వెళ్ళారు? నాకు ఉద్యోగం ఇప్పించడానికి కాకపోతే. ఇది కాకతాళీయం కాదు, యాదృచ్ఛికమూ కాదు.
భగవత్ సంకల్పం అంతే. నేను నిమిత్తమాత్రుణ్ణి. ఇప్పటికీ ఎప్పటికీ గుడికి వెళతాం, దేవుడు మన ముందుంటాడు, కనబడతాడేమో, ప్రత్యక్షమవుతాడేమో అని ఎవ్వరూ అనుకోరు. నిర్మలమైన భక్తితో నమస్కారం చేస్తాం. కానీ ఎందరికి దేవుడు వెనకుండి నడిపిస్తాడు? నడవలేని రోజు ఎందర్నీ చేతులతో ఎత్తుకుంటాడు? ప్రహ్లాదుడు కొండపై నుంచి పడతాడని ముందే చేతులు చాచే నిలబడిన నారాయణుడు గదా నా స్వామి. అటువంటి నేను, ఆ కృపకు పాత్రుడినైన నేను ఏదో కష్టపడి చదువుకున్నాను గాని ఈ మొక్కకు నీళ్లు పోసింది వాడే గదా. పైగా వీడి మొహానికి ఏదో హాస్యరసాన్ని రుద్ది మరీ వదిలేయలేదా? అందంగా అదో అర్హత. పుట్టుకతోనే నవ్వించే మొహాన్నిచ్చాడు. నలుగురిని నవ్వించే విధంగా పోతపోశాడు. నవ్వు వంద బాధలను దూరం చేస్తుంది, వెయ్యి మందిని దగ్గర చేస్తుంది. అలా ఎంతో మందికి దగ్గరయ్యాను. అందువల్ల జీతానికి తోడు ప్రోగ్రామ్స్ వల్ల వచ్చే పారితోషికం కూడా అందుకోవడం జరిగింది. అలవైకుంఠపురంలో లక్ష్మితో నా కళ్యాణం. ఇక జీవితంలో అత్యంత కీలకమైన దశ బ్రహ్మచర్యం పూర్తయింది. గృహస్థుడిగా జీవించే వయసు మొదలైంది. పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. ఆ రోజుల్లో బ్యాంకు ఉద్యోగికైనా కాలేజీ లెక్చరర్కైనా హయ్యెస్ట్ రెస్పెక్ట్ ఉండేది. అందువలన నాకు భయంకరమైన కట్నం ఇస్తామంటూ దారుణంగా సంబంధాలు రావడం షురూ అయ్యింది. అమ్మా నాన్న అదే పనిగా సంబంధాల పరంపర ప్రారంభించారు. నేను వాళ్లకు మౌనమే సమాధానంగా ఉన్నాను. కారణం కృతజ్ఞత. అదే కారణం, అదొక్కటే కారణం. కష్టాలు పడ్డప్పుడు కష్టపడి సంపాదించాలనుకున్నాను తప్ప ఎలాగైనా సంపాదించాలి అని అనుకోలేదు. అయాచితంగా డబ్బు రావాలని కోరుకోలేదు. అందుకే కట్నం కోసం నేను ఆశపడలేదు. అది కృతజ్ఞత చూపించుకోగలిగే అవకాశం. అవకాశం కాదు, అదృష్టం. ఎవరైనా మనకేదైనా సాయం చేసినప్పుడు తిరిగి వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఏదైనా చేయగలిగే అవకాశం వస్తే అంతకన్నా అదృష్టం ఏముంటుంది? ఆ అదృష్టం నా పెళ్లితో ముడిపడింది. ఆ ముడి బ్రహ్మముడి. ఎలా పడిందంటే, నా చదువుకు సాయం చేసిన సున్నం అనసూయమ్మ గారు ఆవిడ అన్న ద్వారా నా ఉద్యోగం దాకా నడిపించిన అనసూయమ్మ గారు నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న సమయంలోనే తగిన వరుడిని చూసి పెళ్లి చేసుకున్నారు. ఆమె భర్తకు ముగ్గురు చెల్లెళ్ళు. ఆ ముగ్గురిలో ఒకరు లక్ష్మి. అనసూయమ్మ గారు నిండు చూలాలుగా ఉన్నప్పుడు ఆవిడని చూసుకోవడానికి ఈ ముగ్గురు ఆడపడుచులు వచ్చి సాయంగా ఉన్నారు.
నేను చదువుకునేప్పుడు అనసూయమ్మ గారింటికి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు లక్ష్మిని చూశాను. చూడటం వరకే, మాట్లాడుకున్నదే లేదు. కానీ ముగ్గురు ఆడపడుచుల పెళ్లి బాధ్యత అనసూయమ్మగారు ఆవిడ భర్తే భరించాలి. అంత స్తోమత అప్పట్లో వాళ్లకు లేదు. అప్పుడు వచ్చింది ఆవిడకు ఆలోచన, లక్ష్మిని బ్రహ్మానందానికి ఇచ్చి చేస్తే బావుంటుంది అని. లక్ష్మి నెమ్మదస్తురాలు, ఇంటి బాధ్యత తీసుకోగలిగే సమర్థురాలు, నువ్వు చేసుకుంటే బావుంటుంది అని ఆవిడ ఆర్డర్ వేయలేదు, సలహా ఇచ్చారు. కాదనడానికి కారణాలేవీ నాకు కనిపించలేదు. కానీ మా అమ్మా నాన్నలకు కనిపించాయి. ఆ కారణం ఇంటర్ క్యాస్ట్ అవడం. వాళ్ళు కాపులు, మేము విశ్వబ్రాహ్మణులం. మేము బీసీ, వాళ్ళు ఓసీ. అదొక్క కారణం మా ఇంట్లో అభిప్రాయ భేదాలకు తావిచ్చింది. అమ్మా నాన్న అన్నయ్యలు ఒప్పుకోలేదు. వాళ్ళు కాదన్నారు, నేను కావాలన్నాను. నాకెంతో సాయం చేసిన ఆ కుటుంబానికి కృతజ్ఞత చూపగలిగే అదృష్టాన్ని నేనెలా వదులుకుంటాను అన్నాను. భారతంలో తిక్కన సోమయాజి చెప్పినట్టు కృతజ్ఞత చూపించనివాడు చస్తే ఆ శవాన్ని కుక్కలు కూడా వాసం చూడవట. మా అమ్మ నాకొచ్చే సంబంధాల గురించి, వారు ఇస్తామన్న కట్నాల గురించి ఏకరువు పెట్టింది. ఏ కరువుకు నేను లొంగలేదు. మా అమ్మ అన్ని ఆయుధాలు వాడింది. సామదాన భేద దండోపాయాలతో పాటు శోకం అనే ఆయుధాన్ని, ఉపాయాన్ని వాడి చూసింది. నేను లక్ష్మినే చేసుకుంటాను అన్న మాట మీదే నిలబడ్డాను. మాటంత పెద్దపీట ప్రపంచంలోనే లేదు. ఆ పీట మీద నిలబడ్డ వాడికే పెద్దపీట వేస్తాడా భగవంతుడు. అనసూయమ్మగారు ఖచ్చితంగా చేసుకుని తీరవలసిందే అని ఏమీ అనలేదు. అయినా నేను కృతజ్ఞత చూపించాల్సిన తరుణం వచ్చిందనుకున్నాను. చివరికి విసిగిపోయి నేను ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే నేనసలు పెళ్ళే చేసుకోను అన్నాను. పెళ్ళి పటాకులు లేకుండా వంశం నిర్వంశంగా మిగిలిపోతుందంటే ఏ తల్లిదండ్రులు మాత్రం దిగిరారు? అలా దిగొచ్చారు మా వాళ్ళు. ఆ విధంగా నాకు లక్ష్మికి పెళ్లి ఖాయమయ్యింది. పెళ్లికి అమ్మా నాన్న వచ్చారు. ఆ పెళ్లి కూడా ఎక్కడ జరిగింది? వైకుంఠపురం అనే ఊర్లో, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో. బమ్మెరపోతనన్నట్టు అలా వైకుంఠపురంబులో నగరిలో నమూల సౌదంభు దాపల మందార వనంతరాంతరామృత సరహ ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు నా ప్రసన్నుండు, నా విభుండు, నా వెంకటేశ్వర స్వామి వైకుంఠపురంలోని తన సన్నిధికి రప్పించుకుని మరీ మా కళ్యాణం జరిపించాడు. వరాల వర్షమే కాదు, ఆశీస్సులు అక్షంతల వర్ష వర్షమూ జరిగింది.
బ్రహ్మాండ భాండాల మోసేవాడి సన్నిధిన బ్రహ్మాండంగా brahmanandam లక్ష్మీల కళ్యాణం జరిగింది. జీవితంలోని అతి ముఖ్యమైన ఘట్టం వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగాలని నియంత్రించిందెవ్వరు, నిర్దేశించిందెవరు? బ్రహ్మానందానికి నా గురించి శోధించి, ఆలోచించి, అవలోకించి నా వైపు తొంచి చూసే స్థాయి రావాలనుకునే గదా. అన్నమయ్యకి కటాక్షించినట్లు ఈ బ్రహ్మానందాన్ని కటాక్షించింది. పూలదండలలో, మధుపర్కాలలో, కళ్యాణ తిలకాలతో లక్ష్మి మెడలో తాళి కట్టి నా దాన్ని చేసుకున్నాను. ఇప్పటికి నలభై ఏళ్లయింది. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డిసెంబర్ పద్నాలుగో తారీఖున నా పెళ్లి జరిగింది. ఇద్దరం ఒక్కటై ఆ బ్రహ్మ కడిగిన పాదములకు నమస్కరించుకున్నాం. శతమానం భవతి అని ఆ స్వామి దీవించాడు. పెళ్ళైన కొత్తల్లో ఫ్యాన్ కూడా ఇన్స్టాల్మెంట్స్లో. కృషి మూలం ఇదం ఫలం, వేదం మూలం ఇదం జ్ఞానం, ధనం మూలం ఇదం జగత్ అని ఒక ఆర్యోక్తి, ఒక సూక్తి. ఇప్పుడు నా పెళ్ళయింది. ధనమనే ఇంధనంతో దీపం పెట్టుకోవాల్సిందే. ఒక్కరం ఇద్దరమయ్యాం. జీతం మాత్రం ఒక్కటే అయ్యింది. ఖర్చు ఇద్దరిది అయ్యింది. ఇంతకు ముందు తిన్నా తినకపోయినా అడిగేవారు లేరు. ఇప్పుడు అడిగేవారు వచ్చారు. అడిగేవారు తిన్నా తినకపోయినా అడగాల్సింది నేనే గదా. ఇల్లు గడవాలంటే అన్నీ చూసుకోవాల్సింది నేనే కదా. టేబుల్ మీద రెపరెపలాడే కాగితాల దొంతర బ్రహ్మచారి జీవితం. ఆ కాగితాల మీద పెట్టే పేపర్ వెయిట్ సంసార జీవితం. ఆ బరువే లేకపోతే ఆ కాగితాలు ఎటు ఎగిరిపోతాయో తెలీదు. అలాగని సంసారాన్ని బరువుగాను భావించకూడదు, బాధ్యతగా ఎంచాలి. భర్త అనగా భరించువాడు, బంధాన్ని అనుబంధాన్ని బాధ్యతగా చూసుకునేవాడు. పెళ్లితో నాకు బాధ్యత పెరిగింది. ముద్దు ముచ్చట్లే కాదు, కడుపుకింత ముద్దా కావాలి. నాకొచ్చే జీతంలోనే గడవాలి. నా తరపు వాళ్ళ దగ్గర నుంచి నాకొచ్చేదీ లేదు. అత్తగారి తరపు నుండి అడగడమూ ఇష్టం లేదు. నా తోటి లెక్చరర్లకి ఆ ప్రాబ్లం లేదు. ఇద్దరి తరపున నలుగురికి సరిపడా గ్రాసం వస్తూ ఉండేది. బియ్యం, ఉప్పులు, పప్పులు, ఊరగాయలు, కూరగాయలు అన్నీ వస్తూ ఉండేవి. మాకు రావు, మాకు అడగడమూ రాదు. కాబట్టి ఖర్చులు అదుపు చేసుకుని పొదుపు నేర్చుకున్నాం.
మదుపుకు అవకాశం ఎలాగూ లేదు. పొదుపు అంటే మా దృష్టిలో సర్దుబాటు. ఉన్నదాంతోనే సర్దుకుపోవడం అలవాటు చేసుకున్నాం. కానీ కనీస అవసరాలకి కాదనుకోలేం కదా. అలా ఒక ఫ్యాన్ కొన్నాం వాయిదాల పద్ధతిలో. దానికి రూపాయలు ఇన్స్టాల్మెంట్. మంచం, సోఫా అవి వాయిదాల పద్ధతిలో కొన్నవే సుమా. ఒక జీవితం రెండుగా మారింది. రెండుగా మారిన జీవితం ఒక్క కాపురంగా మారింది. ఖర్చు రెండయింది. అయినా అప్పు చేయకుండానే గడిచిపోయింది. కేవలం సర్దుకుపోవడం వల్లే అది సాధ్యమైంది. ఇది చెప్పడానికి సులువుగానే ఉంటుంది. పెళ్ళైన కొత్తల్లో ఆచరణలో పెడితే కష్టంగానే ఉంటుంది. కష్టం ఇష్టమైంది. అదృష్టం ఏమిటంటే అన్నిటికీ సర్దుకుపోయే సాధ్వి వంటి స్త్రీ నా ఇంటికి ఇల్లాలయ్యింది. కొందరు సర్దుకుపోలేరు. ఆనందాలని అవసరాలని వదులుకోవడం వల్ల వారిలో అసంతృప్తి మొదలవుతుంది. కాపురంలో అసంతృప్తి మొదలైతే సంసార సాగరంలో సుడిగుండాలు పుట్టినట్టే. ఈ సూత్రం ఎరిగిన వారు సర్దుకుపోతారు. ఎరగని వారు పోట్లాటకు దిగి విడిపోతారు. అందుకే సంసారంలో ఒడిదుడుకుల్ని తట్టుకుని నిలబడినప్పుడే భార్యాభర్తల బంధం మరింత పటిష్టమవుతుంది. భార్య భర్త రెండు పట్టాల్లా కాకుండా రైలింజన్కు తగిలించిన బోగీల్లా ఉండాలి. ఇంజన్కు తెలుసు గమ్యమేమిటో, భోగి అనుసరిస్తే చాలు. ఇది ఫిలాసఫీ కాదు, మేలిగో కాదు, ప్రాక్టికాలిటీ. నా జీవితం నాకు నేర్పిన రియాలిటీ. కొన్ని సున్నితమైన బంధాలు కూడా డబ్బు చుట్టూరా అల్లుకోవడం అనివార్యమైపోతూ ఉంటాయి. ఆ బంధాల్ని ఎప్పటికీ కాదనుకోలేం. ఆ బంధం పేరు అమ్మ. అమ్మ అన్నల దగ్గర సత్తెనపల్లిలో ఉండేది. నాన్న కూడా అక్కడే. అక్కడ వాళ్లకు brahmanandam ఉద్యోగం చేస్తున్నాడు, మంచి జీతం తెచ్చుకుంటున్నాడు, ఇంకా పిల్లలు లేరు, ఖర్చులు పెద్దగా ఉండవు, అంతవరకే తెలుసు. ఈ పొదుపు గురించి, వాయిదాల పద్ధతి గురించి వాళ్ళకేం తెలుస్తుంది? అమ్మకు సుస్థి చేసినప్పుడల్లా ఉత్తరం వస్తూ ఉండేది. మేం వెళ్ళి రావడానికి అక్కడ అమ్మ ఆసుపత్రి ఖర్చులకు, మందులకు ఎంతో కొంత తీసుకెళ్ళాలి. అందుకోసం ఆవిడ దుద్దులో నా ఉంగరమో తాకట్టు పెట్టాల్సి వచ్చేది. ఇదంతా మాకుగా మేము వాళ్లకు చెప్పలేదు. వాళ్లకు తెలుసో లేదో కూడా తెలీదు. తెలిసినా తెలియనట్టు ఊరుకున్నారేమో కూడా తెలీదు. నాకు తెలిసింది నా బాధ్యత.
మగాడికి భర్తగానే కాదు, కొడుకుగా కూడా బాధ్యత తెలిసి ఉండాల్సిందే. అలా నేను అమ్మని చూసుకోవాల్సి వచ్చేది. ఆహారం వాళ్ళు, ఆరోగ్యం నేను. ఇదంతా నా ఔదార్యం గురించి, నా త్యాగం చెప్పుకోవడానికి చెప్పడం లేదు. సర్దుకుపోవడంలోని సంతృప్తి గురించి చెప్పదలుచుకున్నాను. సంసారంలో అసంతృప్తికి తావు ఇవ్వకుండా బ్రతకడం ఎలాగా అనేది భావితరాలకు చెప్పడమే నా ఉద్దేశం. అంతేకాదు, మరో విషయం అందరూ తెలుసుకోవాల్సిందేంటంటే, నేను ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనూ అప్పు చేయకూడదనే ప్రిన్సిపల్ని పెట్టుకున్నాను. కొందరు అలా కాదు. ఖర్చుకు భయపడడం, ఇంకొకరిని ఆశించడం, ఇస్తే పొగడడం, ఇవ్వకపోతే తిట్టుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అన్నింటికన్నా విచారించవలసిన విషయం ఏమిటంటే, ఆదాయాన్ని మరిచి అప్పులు చేయడం, సంపాదన మరిచి ఖర్చులు చేయడం. అది అత్యంత ప్రమాదకరం. వడ్డీల మాట అటుంచండి, అప్పు చేయడం కూడా వ్యసనమే, తప్పు చేయడం లాంటిదే. ఒకవేళ అప్పు చేయడం అనివార్యమైతే తప్పని పరిస్థితుల్లో ఎవరి దగ్గర నుంచైనా అప్పు తీసుకోవలసిన సందర్భమే ఎదురైతే అప్పుడు వాళ్ళకా అప్పుని సకాలంలో తిరిగి తీర్చగలిగే మార్గం ఏంటో కూడా ముందే ఆలోచించి పెట్టుకోవాలి. దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఇటువంటి కొన్ని ఆర్గనైజ్డ్ ప్రిన్సిపల్స్ వల్ల నా జీవితంలో విచారించవలసిన సందర్భాలు రాలేదు. పైగా నా ఎదుగుదలకు ఉపయోగపడ్డాయి. అంతవరకు బావుంది. నా అనుభవసారం సంసారానికి మాత్రమే ఉపయోగపడింది. కానీ ఎంతకాలం అలాగే ఉండాలి? జీవితం అంటే అంతేకాదు కదా, ఎదగాలి. ఎదగాలంటే సంపాదన పెరగాలి. అందుకోసం జీతం కాకుండా మరో అవకాశాన్ని చూసుకోవాలి. ఆ అవకాశం కోసం నాకు వచ్చిన విద్య అదే మిమిక్రీ. విరివిగా ప్రోగ్రామ్స్ ఇవ్వడం మొదలుపెట్టాను. ఎక్కడ కాలేజీ ఫంక్షన్ జరిగినా brahmanandamని పిలిచి మిమిక్రీ ప్రోగ్రామ్స్ పెట్టించుకునేవాళ్ళు. అలా జీతంతో పాటు పారితోషికం పెరిగింది. రేడియో నుంచి కూడా పిలుపొచ్చింది, విజయవాడ ఆకాశవాణి కేంద్రం నుంచి. ఎన్నోసార్లు మిమిక్రీ ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉండేవాణ్ణి. ఇలా నేను రెండు విధాలా సంపాదించడం నా తోటి లెక్చరర్స్కి నచ్చలేదు, అసూయని పెంచింది. నా ప్రోగ్రామ్స్కి సెలవు దొరకకుండా చేసేవారు. ఒకసారి మచిలీపట్నంలోని నేషనల్ కాలేజీలో ప్రోగ్రాం ఇవ్వడానికి ఒప్పుకున్నాను. కానీ వెళ్ళడానికి సెలవు దొరకలేదు. క్లాసులు తీసుకున్నాకనే బయలుదేరమన్నారు. ఆ సమస్య నాకు ఎన్ని తిప్పలు తెచ్చిపెట్టిందో తర్వాత అధ్యాయంలో వివరిస్తాను.
నేటికి ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నానండి. నేను చదివిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి పుస్తకాలు చదివి తప్పకుండా వినిపిస్తాను. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. చాలామంది నా audio బుక్ని వింటున్నారు, చాలా సంతోషంగా అనిపిస్తోంది. కానీ లైక్ మాత్రం చేయట్లేదు. అంటే నచ్చట్లేదో లేక లైక్ చేయడం మర్చిపోతున్నారో నాకు అది అర్థం కావట్లేదు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నన్ను ప్రోత్సహించమని ప్రార్థిస్తున్నాను. మళ్ళీ తర్వాయి భాగంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.